మహాభారతంలో వికర్ణుడు ఎవరు? మహాభారతంలో కర్ణుడి వ్యక్తిత్వానికి ఏమాత్రం తీసిపోని ఉదాత్తత వికర్ణుడిది. వికర్ణుడు ఎవరో కాదు, నూరుగురు కౌరవులలో ఒకడు. వికర్ణుడు అందరూ కౌరవులలాగానే హస్తినలో అల్లారు ముద్దుగా పెరిగాడు. సకల అస్త్ర విద్యలను ఔపాసన పట్టాడు. తన సోదరులతో కలిసి భీష్మ, ద్రోణ, కృపాచార్య వంటి అతిరథుల వద్ద యుద్ధ విద్యలను నేర్చుకున్నాడు. ద్రౌపది వస్త్రాపహరణం సమయానికి అతను వెలుగులో కనిపిస్తాడు. ఆ ఘట్టంలో పాండవులను కపట జూదంలో ఓడించిన దుర్యోధనుడు అందుకు పణంగా ద్రౌపదిని ఈడ్చుకురమ్మని దుశ్శాసనుని పంపుతాడు. ఆ సందర్భంలో భీష్మ, ద్రోణ వంటి పెద్దలంతా తలవంచుకు ఉండిపోతే వికర్ణుడొక్కడే అలా చేయడం తప్పంటూ వారిస్తాడు. వారి చర్యల వల్ల కురువంశానికే మచ్చ వస్తుందని హెచ్చరించాడు. ఆ సమయంలో వికర్ణుడి నోరు మూయిస్తాడు కర్ణుడు. ధర్మం పాండవుల పక్షాన ఉందని తెలిసినా, తాము ఓడిపోతామని ముందుగానే గ్రహించిన వికర్ణుడు తన అన్నను అనుసరించడానికే సిద్ధపడతాడు. అలాగని ఏదో తూతూ మంత్రంగా యుద్ధం సాగించలేదు వికర్ణుడు. కురుక్షేత్ర సంగ్రామం నడిచిన ప్రతిరోజు అతని ప్రతిభ మార్మోగుతూనే ఉండేది. వికర్ణుడు అద్భుతమైన విలుకాడు. విలువిద్యలో కర్ణుని తర్వాత ఎన్నదగిన యోధుడు. వికర్ణుడు ఎంత గొప్పవాడైనా అతను కౌరవుల పక్షాన పోరాడుతున్నాడు కాబట్టి మృత్యువు తప్పలేదు. కురుక్షేత్ర సంగ్రామంలోని 14వ రోజున వికర్ణుడు భీముని ఎదుర్కొంటాడు. వారిరువురి మధ్య జరిగిన భీకర యుద్ధంలో వికర్ణుడు ప్రాణాలను విడుస్తాడు.